మేడిగడ్డకు బీఆర్ఎస్ బృందం అంటే ఎందుకు మేడిగడ్డకు బీఆర్ఎస్ పార్టీ బృందం ఏం చేయని అంటే కూలిపోయింది, ఆల్రెడీ ఒకసారి కూలిపోయింది, కాళేశ్వరం దాని మీద విచారణ అవుతోంది. ఇప్పుడు ఒకసారి పోయే మీరు అబాస్పాలు అయినారు అనవసరంగా, పరువు మీ పరువు మీరు తీసుకున్నారు. అంటే మేము కట్టింది ఇంత గొప్పగా కూలిపోయిందని చెప్పుకుంటారా? ఏ ఏం చెప్పడానికి పోతున్నారు మరొకసారి? ఇక్కడ బడ్జెట్ ఇవ్వట్లే, బడ్జెట్ పెడుతున్నారు, దాని మీద డిస్కషన్ చేయండి. లేదంటే అక్కడ తెలంగాణకి ఏం రాలే కేంద్రం నుంచి, దాని మీద ఎట్లా పోరాడాలో మీరు స్ట్రాటజీస్ ప్లాన్ చేయండి. KCR అసెంబ్లీకి రాలే, ఇవాళ వస్తా అంటున్నాడు, కానీ కాళేశ్వరం దగ్గరికి పోయి మీరు ఏం సాధిస్తారు? ఎందుకు పదే పదే పోయి మీ పరువు మీరు తీసుకుంటారు? కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్, కన్నెపల్లి పంప్ హౌస్ను బీఆర్ఎస్ పార్టీ బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించనుంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రానున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా గురువారం హైదరాబాద్ నుంచి బయలుదేరి మధ్యాహ్నం రెండు గంటలకు కరీంనగర్లో ఎల్ఎన్ ఎల్ఎన్డి ఎల్ఎన్డి చేరుకుంటారు. సాయంత్రం ఐదు గంటలకు లోయర్ మానేరు డ్యామును సందర్శిస్తారు. రాత్రి కరీంనగర్లో భోజనం చేసి రామగుండంలో బస చేస్తారు. రామగుండం నుంచి బయలుదేరి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలో కన్నెపల్లి పంప్ హౌస్ సందర్శించి అనంతరం పదిన్నర గంటలకు మీడియాతో మాట్లాడతారు. పదకొండున్నర గంటలకు మేడిగడ్డ బ్యారేజీని సందర్శిస్తారు. ఏంటి మేడిగడ్డ బ్యారేజీని సందర్శించి అక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ని సందర్శించి ఏంటి ఉపయోగం? మీరు సందర్శించడం వల్ల ఎవరికి లబ్ధి? ప్రజలకు ఒరిగేది ఏంది? మీరు గొప్పగా కట్టారు మరొకసారి చెప్పుకుంటారు ఆ వేదిక నుంచి మీడియా సమావేశం పెట్టి. ఆల్రెడీ మీకు కూలిపోయిందంతా ఎమ్మెల్యేలందరూ తోడుకోపోయిండు రేవంత్ రెడ్డి, అక్కడికి తీసుకుపోయి చూపించిండు గతంలోనే. మొత్తం మీ బండారం అంతా బట్టబయలైంది. ఇంకా కూడా ఎందుకు ఊరికే కప్పు కప్పిపుచ్చుకునే చర్యలు చేస్తారు? ఆల్రెడీ ఆయన తీసుకుపోయినాక కూడా మీరు ఒకసారి పోయొచ్చారు, మీ ఎమ్మెల్యేలు అందరూ పోయొచ్చారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ పోయారు. పోయి ఏం ఒరిగింది? ఇలా విచారణ జరుగుతుంది, దాన్ని ఫేస్ చేయండి. లేకుంటే దాన్ని ఎట్లా ఆ రిపేర్ వర్క్స్ ఎట్లా చేయాలో మీరు దాని మీద డిస్కషన్ చేయండి, ప్రభుత్వంతో చర్చలు జరపండి. లేకుంటే ఒప్పుకోండి, ఇంత జరిగింది, ఇంత అక్రమాలు జరిగినాయి, ఇంత చేసినాం, ఇంత అవినీతిని ఒప్పుకోండి. అవన్నీ ఏం లేకుండా పోయి మేము గొప్పగా కట్టినాం, నీళ్లు వృధా పోతున్నాయి, మీరు రిపేరింగ్ Congress పార్టీ సరిగ్గా చేస్తలేరు, దీని మీద కాళేశ్వరం మీద దృష్టి పెట్టట్లేదు, ఇవన్నీ తప్పుడు ఆరోపణలు.